శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో 52వ శ్లోకంలో అమ్మవారి గురించి ఏం చెప్తున్నారో మనం తెలుసుకుందామండి. చిన్న విన్నపం అండి, నాకు సాధారణమైన భాషలోనే లలితా సహస్రనామం చెప్పడం వచ్చు. సో అందరికీ సులువుగా అర్థమయ్యేటట్టు, అంటే ప్రతి ఒక్కళ్ళు అమ్మవారి గురించి తెలుసుకోవాలనేదే నా తాపత్రయం అండి. ఈరోజు 52వ శ్లోకంలో సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సర్వశక్తిమయి, అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని శక్తులు కూడా కలిపి ఒక చోటు ఒక రూపంలో ఉంది అంటే ఆ సర్వశక్తిమయి ఎవరో కాదండి, లలితా త్రిపుర సుందరి. ఎంత శక్తివంతురాలంటే బ్రహ్మ విష్ణు రుద్రుడు అందరూ కూడా అమ్మ శక్తి మీదే ఆధారపడతారు. ఈ మానవాళి కూడా అమ్మ శక్తి మీదే ఉంటారు. ఒక బిడ్డలోని అమ్మ పోలికలు ఎలా వస్తాయి అంటే, వాళ్ళ అమ్మగారు చాలా బాగా పాడతారు, అదే పోలిక ఆ పిల్లాడిలో వచ్చింది సుమి అని అనుకుంటాం చూడండి. లేదంటే కళ్ళు వాళ్ళ అమ్మ కళ్ళులాగే ఈ పిల్లాడి కళ్ళు ఈ పిల్ల కళ్ళు ఉన్నాయనుకుంటాం. అలాగా పోలికలు ఆ బిడ్డలో వచ్చినట్టు ఆవిడ శక్తి స్వరూపాన్ని ఆవిడ భక్తులలో అమ్మ నింపి ఈ శక్తిమయి అంటే మొత్తం ఈ ప్రపంచాన్నంతా కూడా శక్తితో నింపేసి సర్వశక్తిమయి సర్వమంగళ. అమ్మ కన్నా మంగళకరమైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదండి. ఆవిడే వెలుగు, ఆవిడే ధైర్యం, ఆవిడే నవ్వు, ఆవిడే ఆనందం, వెన్నెల చలువు అంత మంగళకరం. సద్గతి ప్రద. అమ్మవారు ఆవిడ భక్తులను ఎప్పుడూ కూడా ఒక ధర్మ మార్గము అంటే ఏదో చేసేసాములే పని అని కాకుండా వాళ్ళ దారి తప్పుతున్నా ఒక క్రమ పద్ధతిలో వాళ్ళని ఆ పనిని చేయించే సద్గతి ప్రద. అంటే మనకి ఒక జీవితంలో ఒక సత్యం అంటే ఏదో అలా చేసేసామని కాకుండా అండి, ఎవరి కోసం అండి చేస్తాము మనం, మన కోసం, నిజాయితీ కోసమే కదా ఏ పని చేసినా. సర్వమయి అమ్మవారు అణువులోని మనిషిలోని ప్రతి చోట అమ్మేనండి. అణు అణువులోని ఆవిడే ఉంది. సర్వమంత్రస్వరూపిణి, అన్ని మంత్రాలకి మూలం అమ్మ అండి. అన్ని శబ్ద అంటే మంత్ర శబ్దాలు ఉంటాయి కదండి, ఓం అని కానీ శ్రీమాత్రే నమః అని కానీ ప్రతి దాంట్లో కూడా అమ్మే నివసిస్తారు. ఇవన్నీ కూడా అమ్మే సృష్టించి మానవాళి కోసము, మానవ ప్రపంచము ఒక మంచి దారిలోకి వెళ్ళాలంటే ఒక ఆధారం కావాలి కదండి. అందుకని ఈ మంత్రాలు అమ్మ సృష్టించారండి మన కోసం. దీంతో 52వ శ్లోకం తాలూకు అర్థం అయ్యిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
మల్లె మరుమల్లె మధుర మందార మనోరంజితాలు, చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు, కలువలు కమలాలు కనకాంబరాలు, పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.